ఇరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా మహానుభావుడు స్వర్గీయ కీర్తిశేషులు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, మన రాష్ట్రానికి ప్రపంచంలోనే తెలుగువారు ఉన్నారని తెలుగువారి ఆత్మగౌరవాన్ని చాటి చెప్పిన గొప్ప మహనీయమైన వ్యక్తి. అటువంటి మహానుభావుడి వర్ధంతి సందర్భంగా ఈనాడు ఘనమైన నివాళులర్పించి వారి పేరు మీదుగా హాస్పిటల్లో పాలు, పండ్లు, రొట్టె పంపిణీ కార్యక్రమం, రక్తదాన కార్యక్రమం, వస్త్రదాన కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం ఈనాడు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి సభ్యులందరూ కూడా ఏర్పాటు చేయటం, ఆ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొని వారిని స్మరించుకోవటం, తెలుగువారు ఉన్నంతకాలం ఎన్టీ రామారావు గారి పేరు చిరస్మరణీయంగా ఉంటుందంటంలో సందేహం లేదు. అయినటువంటి గుర్తింపును తెచ్చిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎనలేనటువంటి సేవలు చేసి పేద ప్రజలకు కనీసం తిండి, బట్ట, నీడ అందించిన మహానుభావుడు, తొలి నాయకుడు, తొలి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారే. అంతకుముందు పేద ప్రజల కోసం ఆలోచనలు లేవు, సామాన్య మానవుల కోసం ఆలోచనలు లేవు. ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత రాజకీయాల్లో సామాన్యులు కూడా అటెండ్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఎన్టీ రామారావు గారు సినీ రంగంలో రారాజుగా వెలుగొందుతూ రాజకీయాల్లో అడిగడి అనతి కాలంలోనే ముఖ్యమంత్రిగా వచ్చి పెను మార్పులకి శ్రీకారం చుట్టారు. ఆయన అనేక సంస్కరణలు తెచ్చారు. ఈ రాష్ట్రంలో పేద ప్రజలకి రెండు రూపాయల బియ్యం అందించిన, పక్కా గృహ నిర్మాణాలు కల్పించిన, ముప్పై రూపాయలకే పెన్షన్ అందించిన, సగం ధరకే చీరా దోవతి అందించిన, మాండలిక వ్యవస్థ తెచ్చిన, సింగిల్ విండో ద్వారా సహకార విధానం తెచ్చిన, లేదా మున్సిపల్ కరణాల వ్యవస్థను రద్దు చేసిన, మహిళలకు ఆస్తి హక్కు తెచ్చిన, మహిళలకు రిజర్వేషన్లు తెచ్చిన, ఏ విధమైన కార్యక్రమాలు జరిగినా అది ఒక ఆస్పవర్కి, ఒక రైతాంగానికి ఒక ఆస్పవర్ విద్యుత్ యాభై రూపాయలకి అందించిన అనేక కార్యక్రమాలు, బీసీ వర్గాల వారికి రిజర్వేషన్లు కల్పించిన అనేక కార్యక్రమాలు కల్పించినటువంటి మహనీయుడు ఎన్టీ రామారావు గారు. ఒక కార్యక్రమాన్ని ఇచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం ఒక పరిశుభ్రమైన క్లీన్ రాష్ట్రంగా తీర్చేద్దాం కోసం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సంకల్పం చేయటం, ఆ కార్యక్రమాన్ని కూడా ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని కూడా కోరుకుంటూ, దీన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో రాజకీయాలకే కొత్త అర్థం తీసుకొచ్చారు.
సామాన్యులందరూ నాలాంటి వారు ఈరోజు రాజకీయాల్లో ఎమ్మెల్యేగా ముందుకు రాగలిగామంటే ఎన్టీ రామారావు గారి భిక్షే. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతో మేమందరూ కూడా రాజకీయాల్లో అడిగిడి నాలాంటి వారు ఎందరో సామాన్యులు, ఇంజనీర్లు, చదువు విద్యావంతులు, ఇంజనీర్లు కానీ డాక్టర్లు కానీ, రాజకీయాలంటే ఓనమాలు తెలియని వాళ్ళు కూడా ఈనాడు రాజకీయాల్లో వచ్చి ప్రజాసేవ చేసి రాష్ట్రానికి అభివృద్ధికి పాటుపడిన వాళ్ళు ఎందరో ఈనాడు దేశ రాష్ట్ర స్థాయిలో వెలుగొందిన వారు ఉన్నారు. అటువంటి మహనీయుడు ఎన్టీ రామారావు గారు, ఆయన పేరు మీద ఈ కార్యక్రమాలు జరగడం చాలా ఆనందంగా ఉంది. వారిని ప్రతి సంవత్సరం జయంతి వర్ధంతి సందర్భంగా వారి ఆశయ సాధన కోసం తెలుగుదేశం పార్టీ చెక్కు చెదరకుండా కట్టుబడి ఉంది. ఆయన ఆశయ సాధన కోసం ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఈనాడు ముందుకెళ్తా ఉన్నారు. ఎన్టీ రామారావు గారి ఆశయాలను ఈనాడు తెలుగుదేశం పార్టీ ముందుకు తీసుకెళ్తా ఉంది. పేద ప్రజల కోసం పనిచేస్తూ ఉంది. పేదల పక్షపాతి తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు అనేది మరొక్కసారి నేను తెలియజేసుకుంటూ వారికి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ఇదే రోజున ఈనాడు స్వచ్ఛ ఆంధ్ర కింద స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం గొప్ప శుభ పరిణామం. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చక్కటి అందమైన రాష్ట్రంగా, స్వచ్ఛమైన రాష్ట్రంగా, మరి పరిశుభ్రతకి మారుపేరైన రాష్ట్రంగా ఉండాలనే ఆ లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారు ఈనాడు స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. కడప జిల్లా మైదుకూరులో ప్రారంభించారు. అది కొత్తపేటలో మేము కూడా ప్రారంభించడం జరిగింది. ఇది పన్నెండు నెలలు పన్నెండు కాన్సెప్టులతోటి ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛ దివాస్ కార్యక్రమం, స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించడానికి శ్రీకారం చుట్టారు. ఒక ఎజెండా కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఎజెండా ప్రకారం ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ప్రతి ఒక్కరూ మూడవ శనివారం ప్రతి నెలలో రెండు గంటల పాటు వారి సమయాన్ని కేటాయించి ఏదైతే ఈ కాన్సెప్ట్స్ వారు ఇచ్చారో, ఈనాడు క్లీన్ ఏదైతే న్యూ ఇయర్ క్లీన్గా కార్యక్రమాన్ని, క్లీన్ స్టార్ కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి నెల ఒక ఒక నెల లేదా గ్రీన్ ఎనర్జీ, ఒక నెల క్లీన్ ఎయిర్ కింద, ఒక నెల మాన్సూన్ హైజెనిక్ కింద, ఒక నెల ఈ మరి వేరే ఏదైనా కార్యక్రమాల కింద, ప్లాస్టిక్ అవాయిడ్ ప్లాస్టిక్ కింద, లేదా రీయూజబుల్ రీయూజబుల్ ప్లాస్టిక్ కింద, ఒక రక మొక్కలు పెంపే కార్యక్రమం కింద, ఒక నెల నీరు మీరు కార్యక్రమం.